పోలీసు వాళ్ళు పచ్చ చొక్కాలు వేసుకుని కూర్చున్నారు అనమాట. ఎందుకంటే మేము పోయింది మా లీడర్లు, మా సంబంధించిన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కలవడానికి అక్కడికి. సో మేము వెళ్ళినప్పుడు ఏ టీడీపీ నాయకులు కానీ ఎవరు లేరు అక్కడ. మేము వెళ్ళి వాళ్ళు మాట్లాడుకు మేము వచ్చేటప్పుడు 50 మీటర్ల దూరంలో పోలీసులు కూడా ఉన్నారు అక్కడ. అసలు 10 బండ్లు ఒక్కసారి వాళ్ళు ఎట్లా అలో చేసినారు? అలో చేశారంటే మీకు అర్థమైంది క్లియర్గా వాళ్ళు ఎంత ఈజీగా వాళ్ళ లోపల పంపించి మా మీద దాడి చేయడానికి వాళ్ళు సపోర్ట్ చేసినారని. మళ్ళీ వాళ్ళు ఉండి మా తలకాయలు పగిలిపోయినాయి, మా వాళ్ళకు మా చేతులు ఇరిగిపోయినాయి, కార్లు పగిలిపోయినాయి. వాళ్ళు ఏం చేసినారు ఇప్పుడు? అంటే వాళ్ళు ఉండి చేపిస్తారనే కదా వాళ్ళు చెప్పే అర్థం అది. అంటే దీన్ని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ క్లియర్గా అర్థమవుతుంది పోలీస్ వ్యవస్థ ఏముందనేసి. అంటే బేసికల్లీ ఇక్కడ ఏంటంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ లేదు, వాళ్ళు గెలిచే ఆస్కారం ఎక్కడా లేదు. కేవలం ప్రజలను భయభ్రాంతులు చేసి అక్కడ ఎలక్షన్స్ ఫ్రీగా జరక్కోకుండా రిగ్గింగ్లో ఇంకోటి ఇంకోటి చేసుకోవాలా, ఈ నాయకులను కొంచెం బెదిరిస్తే వీళ్ళు రారు, మొత్తం మేమే చేసుకోవాలని ఉద్దేశంతో ఈరోజు జరుగుతుంది. కానీ వాళ్ళు చేసే పనులకు కానీ లేదా బెదిరిస్తే బెదిరిపోయడానికి ఇక్కడ ఎవరు లేరు. మేము ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం ఈ ఎలక్షన్. ఎందుకంటే ప్రతి ఇంటి దగ్గర పోతే వాళ్ళు అనేది ఒకటే, మేము వేసే ప్రతి ఓటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తున్నామని చెప్తున్నాం. అంటే రాష్ట్ర ప్రజలు కానీ పులివెందుల ప్రజలు ఎంత ఆదరిస్తున్నారో మీకు కూడా తెలుసు. కాబట్టి వాళ్ళు చేసే తాటాకు సప్పులకు మేము భయపడేది లేదు. ఇంకా 50, 100, 200, 1000 ఎంత అన్న మీద పడి ఎదుర్కోవడానికి మేము రెడీగా ఉన్నాం, కొట్టడానికి కూడా మేము రెడీగా ఉన్నాం, ఏం చేయడానికి కూడా మేము కూడా రెడీగా ఉన్నాం.